ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై తొమ్మిది బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు కుంభరాశి వారికి కొన్ని టెన్షన్లు, అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. ఇవి మిమ్మల్ని తీవ్ర కోపానికి, చికాకుకు, అసౌకర్యానికి గురిచేస్తాయి. అయితే ఈ రోజు మీరు ఇదివరకటి కంటే ఆర్థికంగా బాగుంటారు. అలాగే మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యుల అవసరాలకి ప్రాధాన్యత ఇవ్వండి. వారి విచారాలు, సంతోషాల్లో మీరు పాలు పంచుకోవాలి. ఇంకా మీ ప్రేమని మీ నుండి ఈ రోజు ఎవరు వేరు చేయలేరు. అలాగే మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరీర్ పెరుగుదలకి వాడండి. అధికంగా ఈ రోజు శ్రమించాలి. మీరు పనిచేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు చాలా నైపుణ్యాల్ని అన్ని కేంద్రీకరించి పైచేయి పొందండి. అలాగే ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈ రోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. ఇంకా మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి మంచి ప్రదేశాల్ని వీక్షించే అవకాశం ఉంది. ఇది మీ టెన్షన్లని దూరం చేస్తుంది. ముఖ్యంగా మీరు మీ అయిన వారితో ఎక్కువగా సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయాలి. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దగ్గరలోని శివాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.